N S K portable geyser.
N S K portable geyser వాడుతున్న కస్టమర్ దేవులందరికీ కూడా వందనాలు. వర్షాకాలం స్టార్ట్ అయింది. వర్షాకాలం తర్వాత చలికాలం. ఈ రెండు సీజన్లలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వేడి నీటితో స్నానం చేయాలనుకుంటారు. అలాంటి వారికి తప్పనిసరిగా ఇంట్లో హీటర్ కానీ గీజర్ కానీ అవసరం ఉంటుంది. అయితే ఎక్కువ స్టోరేజ్ ఉన్న గీజర్లు వాడాలంటే చాలా ఎక్కువ డబ్బులు అవుతుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా సామాన్యులను కూడా దృష్టిలో పెట్టుకొని ఎన్ఎస్కే మినీ గీజర్ ఏజెన్సీ వాళ్ళు పోర్టబుల్ గీజర్ని మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. మన గీజర్ వాడి ఎంతోమంది వేలాది మంది కస్టమర్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఆ గీజర్ వాడిన కస్టమర్లందరూ కూడా ఒక చిన్న మైనస్ అనేది ఏంటంటే, మర్చిపోయి వాళ్ళు స్విచ్ ఆన్లో ఉండి స్విచ్ ఆఫ్ చేయడం మర్చిపోతే ఆ గీజర్లో ఉన్న వాటర్ హీట్ అయిపోయి గీజర్ మెల్ట్ అయిపోయే అవకాశం, బ్లాస్ట్ అయిపోయే అవకాశం ఉండేది. వల్ల చాలామంది కస్టమర్లు అసౌకర్యంగా ఫీల్ అయ్యారు. ఏదైనా అప్డేటెడ్గా ఉంటే చెప్పమని చాలామంది అడగడం జరిగింది. సో కస్టమర్ల ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని ఒక సేఫ్టీ బటన్తో అప్డేటెడ్ గీజర్ని తీసుకోవడం జరిగింది. ఈ సేఫ్టీ బటన్ ద్వారా ఏంటంటే మీరు స్విచ్ స్విచ్ ఆఫ్ చేయడం మర్చిపోయినా కూడా దాంట్లో ఉన్న వాటర్ హీట్ కాకుండా కట్ ఆఫ్ చేస్తుంది ఈ యొక్క సేఫ్టీ బటన్. కాబట్టి ఎవరు కూడా చింతించాల్సిన అవసరం ఉండదు. మీరు ఒకవేళ మర్చిపోయి ఎటైనా వెళ్ళినా కూడా మీరు వచ్చేదాకా దానికి ఏ విధమైన బ్లాస్ట్ కాకుండా హీట్ కాకుండా ఉంటుంది. మళ్ళీ మీరు రాగానే ఒకసారి బటన్ నొక్కితే చాలు, యథాస్థితికి వచ్చేస్తుంది.
కట్ ఆఫ్ అనేది ఒకటి ఇచ్చారు దీంట్లో. ఇదేంటి అంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మన ఇంట్లో ఒక్కొక్కసారి వాటర్ ఆఫ్ చేస్తారు కానీ స్విచ్ ఆఫ్ చేయటం అనేది మర్చిపోతుంటారు. కాబట్టి అలా మర్చిపోయినా సరే ఈ గీజర్ అనేది కాలిపోవటం కానీ ఏ విధమైన ప్రమాదం జరగటం కానీ ఉండదు. ఎందుకంటే ఈ ఈ బటన్ వల్ల. ఈ బటన్ అనేది ఏంటి అంటే మళ్ళీ మనం చూసుకొని గీజర్ ఆన్ చేసుకునే అంతవరకు, అంటే ఈ బటన్ ప్రెస్ చేసే అంతవరకు కూడా ఈ గీజర్ అనేది ఆన్ అవటం అనేది జరగదు. కాబట్టి ఇందులో ఇది మంచి ఫ్యూచర్ అనేది అర్థమవుతుంది. ఈ గీజర్ అంటే ఈ బటన్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అన్నది చూద్దాం. అంటే మనం ట్యాంక్లో వాటర్ రాకపోయినా సరే, లేదు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడన్నా ముందుగా వాటర్ ఆఫ్ చేసేసి స్విచ్ ఆఫ్ చేయకపోయినా సరే ఈ ఈ బటన్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఎప్పుడైతే వాటర్ లోపల నుంచి రావట్లేదో ఒక ట్వంటీ సెకండ్స్ థర్టీ సెకండ్స్లో ఈ కట్ ఆఫ్ అయిపోవటం అనేది జరుగుతుంది. ఈ కట్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఇక్కడ రెడ్ ఇండికేషన్ అనేది చూపిస్తూ ఉంటుంది మనకి. రెడ్ ఇండికేషన్ అనేది మనకి ఇప్పుడు ఆన్ అయింది. అంటే ఇది సేఫ్ మోడ్లోకి వెళ్ళిపోయిందని అర్థం. అంటే మనం స్విచ్ ఆఫ్ చేయలేదు కాబట్టి ఈ బటన్ అనేది ఉండటం వల్ల ఈ ఈ గీజర్కి అనేది ఎప్పుడు ప్రమాదం అనేది ఉండదు. మళ్ళీ మనకి ఎప్పుడైతే మనం చూసుకుంటామో స్విచ్ ఆఫ్ చేయకుండా మనం ఎప్పుడైతే దీని వైపు చూస్తామో రెడ్ ఇండికేషన్ వస్తుంది అన్నప్పుడు మనం ఈ బటన్ని ప్రెస్ చేసినా సరే మనకి గీజర్ అనేది ఆన్ అవుతుంది. ఎందుకంటే లోపల వాటర్ అనేది హెవీ టెంపరేచర్లో ఉంది కాబట్టి ఈ బటన్ అనేది ఆన్ అవటం అనేది జరగదు. ఎప్పుడైతే మనం వాటర్ తిప్పుతామో ఇందులో ఉన్న వేడి నీళ్ళన్నీ బయటికి వచ్చిన తర్వాత ఈ చన్నీళ్ళు వచ్చే టైంలో మాత్రమే ఈ బటన్ ప్రెస్ చేసినట్టయితే ఈ గీజర్ అనేది ఆన్ అవుతుంది. ఇప్పుడు ఆన్ అయిపోయింది. అంటే లోపల ఉన్న హాట్ వాటర్ అంతా బయటకు వచ్చేసింది కాబట్టి మనం మళ్ళీ బటన్ ప్రెస్ చేయగానే గ్రీన్ ఇండికేషన్ అనేది స్టార్ట్ అయింది అంటే మళ్ళీ వేడి నీళ్ళు అనేవి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ గీజర్లో ఈ ఎలైట్ ప్లస్లో ఏంటంటే ఈ రెండు ఫీచర్స్ అనేవి బాగున్నాయి. పూర్తిగా సేఫ్టీ. అంటే కస్టమర్ ఇళ్లలో ఏంటంటే మామూలు గీజర్లు అయితే స్విచ్ ఆన్ చేసి మర్చిపోతే కాలిపోవటం అనేది జరుగుతూ ఉంటాయి, కొంతమందికి భయంగా అనిపిస్తుంది. కాబట్టి దీంట్లో ఆ సేఫ్టీ ఫీచర్ ఉండటం వల్ల ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది కస్టమర్లకి. అంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఉన్న ఇళ్ళల్లో ఏంటంటే సహజంగా కొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి కాబట్టి ఈ గీజర్ వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా దీన్ని వాడుకోవచ్చు. ఈ విధంగా మనకి కావాల్సినన్ని నీళ్లు వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే ముందుగా మనం స్విచ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ముందుగా స్విచ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇందులో నుంచి రెండు మూడు మగ్గులు వేడి నీళ్ళు వస్తాయి. పూర్తిగా చన్నీళ్ళు వచ్చే టైంలో మనం ట్యాప్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ గీజర్ని చాలా సులువుగా బిగించుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు. Thank you friends.